అందరికీ నమస్కారం. ఈరోజు 41వ డివిజను యూనిట్ నుంచి పెద్దమారప్ప, డివిజన్ అధ్యక్షుడు దళవాయి కుమారు, బాలంకన్న, booth in charge Ramu, Venkatesh, Suresh, ఇక్కడ అందరూ మారక్క అందరూ కూడా ఈరోజు ఈ యొక్క door to door Telugu Desam party అభ్యర్థిని గెలిపించాలా, దగ్గుపాటి ప్రసాద్ని ఘన విజయంతో ఓటు వేసి వేయించి గెలిపించాలని వాళ్ళ సతీమణి ఈరోజు డోర్ టు డోర్ కూడా క్యాంపెయిన్ చేస్తున్నది.
Booth incharge Ramu, Venkatesh, Suresh, Marekka.
దాని భాగంగా ఈరోజు ప్రతి డోర్ డోరు వెళ్ళినప్పటికీ అనేక సమస్యల్ని ఈరోజు మా దృష్టికి తీసుకొస్తున్నారు. ఈ 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరాచకాలు, అవినీతి, మరి ఈరోజు గ్యాస్ కానీ, నిత్యావసర సరుకులు కానీ, మరి కరెంటు బిల్లులు కూడా ఈరోజు ఈ రాష్ట్రానికి బాధుడే బాధుడని లెక్కన ఈరోజు పెరిగిపోయినాయి. మళ్ళా మమ్మల్ని కాపాడాలంటే మీరే దిక్కు అని ఈరోజు ప్రజలు అంటున్నారు. నమ్మి మోసపోయినాం, ఒక్కసారి అవకాశం వేయండి, మీ బిడ్డని, మీ కొడుకుని, మీ అన్నయ్యని అని చెప్తే మోసపోయి ఓటేశాం. ఈ తడవ ఎటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని కూడా ఈరోజు మరి డోర్ టు డోర్ నగర ప్రజలంతా తెలియజేస్తున్నారు. దాని భాగంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం. ఈరోజు వడ్డెర సామాజిక వర్గం, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఈరోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీతోనే న్యాయం జరుగుతుంది, నారా చంద్రబాబుతోనే న్యాయం జరుగుతుందని గతంలో కూడా మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమంలో అనంతపురంలో రోడ్లు కానీ, మరమ్మతులు కానీ, అదేవిధంగా ఉచిత పింఛన్లు కానీ, అదేవిధంగా చంద్రన్న బీమా కానీ అనేక రకాలుగా గతంలో మరి తెలుగుదేశం పార్టీతోనే న్యాయం జరిగింది. అప్పుడు వైకుంఠ ప్రభాకర్ చౌదరి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు అనేక రంగాలుగా చేసినారు. ఇప్పుడు అభ్యర్థిని దగ్గుబాటి ప్రసాద్ని కూడా గెలిపిస్తామని ప్రజలంతా కూడా ఈరోజు మూకుమ్మడిగా మరి వందల మంది, వేల మంది కూడా తరలి వచ్చి స్వాగతం పలుకుతున్నారు. మంచి ఈరోజు తెలుగుదేశం పార్టీతోనే న్యాయం జరుగుతుంది. రెండోది, ఈరోజు వడ్డెర్ల సామాజిక వర్గానికి మరి తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేసింది. జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వడ్డెర్లకి మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులుగా నియమించిన ఘనత కొల్లకొండ అంజినప్పది తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి ప్రత్యేకంగా వడ్డెర్లకి జిల్లా అధ్యక్షుడికి నియమించిన సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనల్ని గుర్తించే పార్టీ, మనల్ని గుర్తుపెట్టుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి బీసీ మైనార్టీ వర్గాలు కూడా మరి అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి దగ్గు ప్రసాద్ అభ్యర్థికి మీ అమూల్యమైన ఓటుని వేసి వేయించి గెలిపించాలని కూడా మీ ద్వారా కూడా మీడియా ద్వారా కూడా ప్రార్థించుకుంటున్నామని కూడా తెలియజేస్తున్నాం.